నమస్కారం, ట్రిపుల్ ఎస్ కేరళ రెమెడీస్కి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు triple S devotional group Kerala Guruji doctor Shivanarasimhan Tantri గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి, స్వామి శరణం షట్శాస్త్ర శరణమయ్యప్ప.
గురుగారు, కొంతమంది అప్పు తీసుకుంటారు, ఇచ్చేటప్పుడు చాలా సతాయిస్తారు, ఎన్ని ఫోన్లు చేసినా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినా కూడా ఇవ్వరు, తప్పించుకుంటూ ఉంటారు. సో ఇచ్చిన అప్పు రాబట్టడానికి ఏదైనా రెమెడీ ఉంటుందా గురుగారు?
ఖచ్చితంగా అమ్మా చెప్తాను. దానికంటే పాపం ఏదో వాళ్ళ బాధలు వాళ్ళు హెల్ప్ చేసి వీళ్ళు డబ్బులు ఇస్తారు, వాళ్ళు బాధ తీరినాక వీళ్ళకి చేయిస్తారు అన్నమాట. ఇక కూడా చెప్తున్నారు సరే ఏదైనా కూడా అదొక దోషమే, ఇయ్యడము ప్రాబ్లమే, ఇచ్చిన తర్వాత వాళ్ళు చేయడం ఇంకా మహాపాపం అనమాట. ఓకే, ఇయ్యడము ఏదో ఆ జాలి పడిస్తారు, పోనీలే పాపం వాళ్ళు బాగుంటారని బాగా పుష్ చేయడం అనమాట.
ఓకే.
నిండుగా ఉండాలి, బిజినెస్ చేస్తే ఏం చేస్తారు, మంచిగా ఉండాలి వీళ్ళు ఇస్తారు. సరే వీళ్ళకి కూడా ఒక ఆశ, ఓ రెండు రూపాయలు కలిసి వస్తాయి మనకు కూడా బాగుంటుంది. ఇలా విధంగా మన దగ్గర ఉండే మన మన ఇనుప పెట్టెలో ఉన్న డబ్బు ఏం చేస్తుంది, వాళ్ళకైనా ఉపయోగపడుతున్న ఒక జాలి గుణంతో వీళ్ళు ఇస్తారు.
అవును.
వీళ్ళు ఏం చేస్తుంటే తీసేసుకొని వాళ్ళ పని అయిపోయినాక వీళ్ళకి కూడా వీళ్ళు తిప్పుతుంటారు అనమాట. ఏదో విధంగా వాళ్ళ డబ్బులు ఉండి కూడా కొంతమంది ఇవ్వాలనిపించదు, కొంతమంది ఏం చేసుకుంటే చూసుకున్నాం అని కొంతమంది. సరే ఏదైనా కూడా ఒక మనిషి పదిసార్లు మన ఇంటికి తిరుగుతున్నాడు, ఆ దోషం మనకు డబ్బులుగా అవుతూనే ఉంటుంది ఒక దగ్గర, ఆ పాపం పెరుగుతూనే ఉంటుంది.
అవును. ఆహా.
ఒక మనిషి డబ్బు గురించి మనం వెంబడి తిరుగుతున్నట్టు ఊరికే అడుగుతున్నంటే వచ్చినప్పుడు ఒక దో ఒక ప్రాబ్లం అనేది మన దాంట్లో జమ అవుతుంటుంది. ఒక ప్రాబ్లం ఒక దోషం కూడా జమ అవుతుంటుంది. లాస్ట్గా అది పెద్దగా దోషమే మన మీద పడుతుంది, ఎప్పటికైనా పడుతుంది. ఇష్టపెట్టలేదు ఎవరిని కూడా మనం అడిగించుకోకూడదు. ఏదైనా సరే మనతో అయింది సాయం చేసేసి ఇచ్చేయాలి కథం అంతే. ఒక ఓకే రాణించుకోకుండా ఈ రోజు పన్నెండు రెండు ఖచ్చితంగా ఇచ్చేయాలి. ఇక మనకి ఇక్కడ ఇచ్చే ఆదుకునే ఆదు ఆపద ఆదుకున్న నారాయణమూర్తులు సమానం.
అదే ఆపదలో ఆదుకున్న వాళ్ళు వస్తారు.
వాళ్ళని నారాయణమూర్తిని ఎంత మనం దోషం చేసి చేస్తామో అలాంటి దోషం దాకుతాం మనకు.
ఆహా.
దేవత దోషం దాకుతున్నది విలువ అన్నమాట.
ఓకే.
ఎవరైతే మనం ఆదుకున్న వాళ్ళని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తే అది చేయకూడదు. ఓకేనా? ఓకే, దాని తగ్గట్టు ఏం చేయాలి ఏం సంగతి ముందు మా స్వామి మీద ధ్యానం చేసుకొని అది ఇచ్చినది ఎలా వసూలు చేయాలో అది కూడా చెప్పేస్తాను ముందుగా. స్వామి సురమూర్తి అర్చన ఆర్యంగుడి గుదిపుల ఎర్మేలి ధర్మశాస్త్ర శబరిగిరీశన హరిరాసు తన జ్యోతి స్వరూపణ ఉమాపతి రమాపతి భాగ్యపుత్రం శ్రీ పరశురామ దేవాయ నమః భగవతి నమః. అది ఇది ఓకేనా? వల్లభాయ నమః. సరే ఏదైతే ఏముంది, నేను ఇది కూడా ఎందుకు చెప్తున్నా అంటే నేను చాలామంది చూస్తుంటాను కదా, ఆపదలు అడుగుతుంటారు. కొంతమంది చాలామంది వస్తుంటారు, ముసలి ముసలి వాళ్ళు ఉంటారు. వాళ్ళు పెన్షన్ డబ్బులు ఏదో డబ్బులు దిగిపోయిన తర్వాత వచ్చిన ఫండో గిండో ఎవరో ఒకరు జర బాగా హుషారు నాలుగు మాటలు వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే వాడి దగ్గర డబ్బు ఎట్లా గుంజాలని ట్రై చేస్తారు, డబ్బులు తీసేసుకుంటారు. మీకు వాళ్ళకి ఏదో భోజనం కోసం పెట్టుకున్న పైసలు నేను ఉండే బదులు నేను ఇస్తుంటా ప్రతిరోజు భోజనం, నీ నీ డబ్బులు అలానే ఉంటే నేను ఇచ్చే ప్రతి నెల కొంచెం ఇచ్చే డబ్బు మీకు భోజనం సరిపోతాయి అని వాళ్ళు ఏం చేస్తుంటే అలాంటి ఆశ పెట్టి వాళ్ళ దగ్గర ఎంతో ఉన్న ఎంతో వాళ్ళ దగ్గర ఉన్న పెన్షన్ వచ్చే డబ్బులు లేకపోతే పిఎఫ్ ఏదో ఫండ్ ఉంటాయి కదా ముసలి, అది తీసేసుకుంటారు.
అవును.
కొంత మోసం ఏదో నాలుగు మాటలు చెప్పి అట్లా కొంతమంది అట్లా చాలా ఇబ్బంది పెడతారు. చాలామంది చెప్తుంటారు ఇన్ని లక్షలు రావాలి అన్ని లక్షలు రావాలి కూడా ఇట్లా తీసుకో ఇట్లా తీసుకో, ఆశకు ఏదో ఏదో బిజినెస్ చేద్దామని ఏదో ట్రై చేస్తుంటారు అన్నమాట. కొంతమంది ఏం చేస్తారంటే ఒక చిన్న ఒక రెండు రోజుల కోసం తీసుకోవడం జరుగుతుంది. ఏదో విధంగా వీళ్ళు ఏం చేస్తారంటే పోనీ పాపంలో నారున్న డబ్బు వాళ్ళకి హెల్ప్ చేస్తే వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్తే నాకు కూడా పుణ్యమే కదా అని ఏం చేస్తారు, వాళ్ళు హెల్ప్ చేయడానికి పోతారు.
అవును.
ఒక భగవంతుడు మనం ఆరాధించడం, నాకు నాకు ఈ ప్రాబ్లం ఉంది, నన్ను కాపాడు, నేను ఈ ప్రాబ్లం ఉన్నా నాకు ఇలాంటి నాలుగు రూపాయలు వస్తే నేను సక్సెస్గా ముందుకు వెళ్ళడానికి అవుతుంది. అతడు ఏం చేస్తాడంటే ఒకరి దగ్గర డబ్బు ఉందనుకో, అలాంటి వాళ్ళని నీకు చూపిస్తాడు భగవంతుడు, చూపించిండు. నువ్వు ఆపదలు ఉన్నావు, భగవంతుని అడిగినావు కాబట్టి. అలాంటి ఒక వ్యక్తి దగ్గర పోయినాం, అన్నయ్య ఒక నలుగురు దగ్గరికి వెళ్తాం, నలుగురు దగ్గర పది మంది దగ్గర ఎవరో ఒకరు భగవంతుడు అనుగ్రహించిన వాళ్ళు మనకి ఇస్తారు డబ్బులు, రూపాయి ఎంతో సంబంధించింది.
అవును.
ఆ విధంగా భగవంతుడు వాళ్ళ మనసులోకి వచ్చి వాళ్ళ చేతుల మీదుగా నీకు ఇచ్చారు, నీకు హెల్ప్ చేశాడు. భగవంతుడు హెల్ప్ చేసిన ఆయనే కాదు, భగవంతుడు హెల్ప్ చేశాడు. ఆయన మనసులోకి వెళ్ళి నీకు ఇప్పించేశాడు. తర్వాత నీ ఆ డబ్బు తీసుకెళ్ళి నువ్వు బిజినెస్లో పెట్టినావు, ఎక్కడ పెట్టినావు, సంబంధించిన ఏదో విధంగా అయిపోయింది.
అవును.
తర్వాత నువ్వు ఒక టైంకి ఇస్తాను చెప్పినావు కదా, ఆ టైంకి అతనికి ఇచ్చేయాలి. ఇవ్వకుండా నువ్వు ఎప్పుడైతే తింపుతుంటావో భగవంతుని ఇంటి ముందు తిప్పినట్టు. ఓకే, నువ్వు వంద పూజలు చేసినా ఎన్ని లక్షల పూజలు చేసినా కూడా అది ఫెయిల్యూర్కి వెళ్తుంది అనమాట.
ఓకే.
ఇప్పుడు ఎన్ని ఎన్నిసార్లు అయితే ఆయన తిప్పించుకుంటున్నావు రేపు రా ఎల్లుండ్రా అనేసి, అది మనం ఎంత తిప్పించుకుంటున్నామో అంత మనకు దోషం పడుతుంటుంది.
ఆహా!
సరే నీ దగ్గర లేదు మొత్తం లేవని చెప్పేయండి, నేను ఇవ్వలేను గురుగారు సంబంధించి.
ఓకే గురుగారు.
లేదంటే ఒక రెండు నెలల తర్వాత, సంవత్సరం తర్వాత అప్పు అప్పు ఎప్పటికెప్పటి కూడా అది ఎప్పటికైనా జీవితంలో ఎప్పటికి కూడా ఉండిపోతుందన్నమాట. ఎప్పటికీ పెద్ద దోషం శాపం లేకుండా ఉంటుంది. ఒక మనిషి నేను హెల్ప్ చేసి నేను ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్ళమనుకో, నీకు సహాయం చేసిన వాడిని నేను ముంచినట్టు చేసేటైతే ఆ దోషం నీకు ఎప్పటికీ జన్మ జన్మ ఎంబడి ఉంటుంది. ఏ రుణం అనేది రుణం అనేది ఎప్పుడు పెట్టుకోవద్దు. ఏ రుణమైనా సరే రుణం తీర్చుకోక తప్పదన్నమాట. ఇంకో జన్మ ఎత్తి అయినా సరే ఆ రుణం తీర్చి వస్తుంది. ఎన్నో లక్షల జన్మలు ఎత్తితే మానవ జన్మ రాదు మనకు.
అవును గురుగారు.
క్రిమి కీటకాలు కొన్ని లక్షలు, కుక్కలు కొన్ని లక్షలు ఎన్నో చేసి గోమాతగా కొన్ని లక్షలు చేసిన తర్వాత అప్పుడు మనుష్య జన్మ వస్తుంది.
ఎంతో పుణ్యం చేసుకుంటే.
ఈ మనుష్య జన్మలో ఇవన్నీ చేసి మళ్ళీ దోషం కనుక మళ్ళీ ఎక్కడ వస్తుంది? అది కూడా ఏదో రుణబాధ లేకుండా, రుణ సిస్టమ్ లేకుండా మనం ఉన్నట్లయితే ఏదైతే చేసుకుంటే జీవితం భగవంతుడితో సహాయం పడ్డాడు.
అవును.
భగవంతు నువ్వు దేవుడు నైనా నాకు ఈ టైంలో సాయం పడు, ఈ టైం దేవుడు అన్నావు కదా, నువ్వే నేను నోటితోటి దేవుళ్ళే కాదు కూడా నువ్వే అంటావు, మళ్ళీ దేవుడిని ఎట్లా మోసం చేయాలనిపిస్తుంది నీకు?
అవును.
దేవుడు చూస్తలేడు దేవుడు అనుకుంటున్నావా? అది అనుకో. సరే ఏదైనా సరే ఎవరైతే భగవంతుడు వారి మనసు కరిగి వీరికి డబ్బు ఇచ్చేటట్టు చిన్న క్రియ అనమాట.
ఓకే గురుగారు.
ఎవరైతే అప్పు ఇచ్చిన వాళ్ళు డబ్బు మళ్ళీ నీవు రాబట్టుకోవడానికి చిన్న చిన్న ప్రయో చిన్న క్రియ చెప్తాను, చేయండి, చాలా సక్సెస్గా దేవుడి వల్ల అనుకూలంగా ఉంటుంది. ఓకేనా?
తప్పకుండా.
రెండు నిమ్మకాయలు రెండు నిమ్మకాయలు తీసుకోవాలి. దీని మీద ఎవరైతే అప్పు ఇవ్వాలనో వారి పే ఎవరైతే మనకు డబ్బు ఇవ్వాలనో వారి పేరు రాయండి. దీని మీద రెడ్ ఇంక్తో, రెడ్ స్కెచ్ పెన్తో దీని మీద పేరు రాసేయాలి.
ఓకే గురుగారు.
రెడ్ స్కెచ్తో దీని మీద పేరు రాసేసినాక అయితే యాక్చువల్లీ కొన్ని నిమ్మకాయలు ఎలా ఉంటాయంటే ఇట్లా చెప్తాను.
రెండిటి మీద రాయమంటారా?
ఒక్కొక్క నిమ్మకాయలు ఎలా ఉంటాయంటే ఇట్లా ఎత్తుగా ఒక గీత వస్తుంది, ఎత్తుగా ఒక గీత వస్తుంది.
అవును వస్తుంది.
అలాంటి నిమ్మకాయ అయితే చాలా మంచిది.
ఓకే.
ఎత్తుగా ఒక గీత వస్తుంది. ఎవరైతే డబ్బు ఇయ్యాలనో దాని మీద రెండు నిమ్మకాయలు తీసుకోవాలి. రెండు నిమ్మకాయలు వారి పేరు రాయాలి. రెండు నిమ్మకాయల మీద వారి పేరు రాసేసేయాలి. రాసేసిన తర్వాత నీకు ఎంత అమౌంట్ ఇవ్వాలి, రూపాయి అనుకోండి, కోటి రూపాయలు అనుకోండి, ఎంతైనా సరే అమౌంట్ కూడా రాయాలి.
రాసేసి దీన్ని ఏం చేయాలంటే ఏదైతే గీత ఉందో గీత మీద ఒక పసుపు బొట్టు కుంకుమ బొట్టు పెట్టాలి.
ఓకే గురుగారు.
అయితే నువ్వు అప్పు ఎప్పుడు ఏ రోజు ఇచ్చినావు ఆ డేటు గుర్తుంచుకోవాలి, ఆ వారం గుర్తుంచుకోవాలి, అవన్నీ గుర్తుంచుకోవాలి, వాళ్ళ పేరు గీరు. వీలైతే ఎవరైతే అప్పు ఇచ్చిన వాళ్ళ తల్లి పేరు కూడా తెలిస్తే ఇంకా చాలా మంచిది అనుకోండి మనసులో.
ఆహా! ఓకే. హ్మ్. హ్మ్.
ఇది నీకు ఎందుకు ఈ రెమెడీ ఎందుకు చెప్తున్నా అంటే, నాకు ఎందుకు కూడా ఎంతోమంది కన్నీళ్ళు పెట్టుకున్నారు వచ్చి, అప్పించిన వాడు డబ్బులు ఇస్తలేడు గురుగారు, నేను నాలుగు డబ్బులు ఎంతో బాధపడి తీసుకున్నాడు, తర్వాత దాదాగిరి చూపిస్తున్నా గుండగిరి చూపిస్తున్నా అనేసి అంటున్నాడు.
ఆహా! హ్మ్.
ఇది నీకు బాగానే ఉంటుంది, తర్వాత ఈ శాపం నీ పిల్లలు తాకుతుంది చాలా పెద్ద, దీన్ని ఎవరు సంపాదించినా అది ఉండకపోతుంది తర్వాత. అది ఒక క్షణం చాలు నువ్వు సంపాదించిన పైసా పోవడానికి, ఒక సంతకం ద్వారా జీవితం, ఒక సంతకం జీవితం పోతుంది.
హుహు. అవును. హ్మ్.
ఏంటి వీళ్ళ ఏడుపు నాకు వస్తుంది కాబట్టి అవన్నీ ఏదో ఒక రోజు మంచి ప్రశ్న తక్కువ అడిగే వరకు నాకు అవన్నీ గుర్తొచ్చి నీకు చెప్తున్నాడు. అయితే ఇంట్లో వారి పేరు రాసేసి ఎవరైతే చేయాలనో వారి వీలైతే వాళ్ళ పేరు వాళ్ళ తల్లి పేరు కూడా రాసేసి, అప్పుడు దీనికి సంబంధించిన అమౌంట్ కూడా రాసేసి, ఈ రెండు నిమ్మకాయలు ఇట్లా మంచి సంకల్పం ఒకటి కుడిచే ఒకటి ఎడమచే పట్టుకోవాలి.
హ్మ్.
పట్టేసుకొని ఈ రెండు అలా కూర్చోవాలి. ఇక కూర్చొని ప్రశాంతంగా మంచిగా మంచిగా ప్రశాంతంగా వాయి కూర్చొని వా శ్వాస తీసు అంటే నువ్వు ఎట్లయినా వాళ్ళ ఎవరైతే డబ్బు ఇవ్వాలన్నా వాళ్ళ బ్రెయిన్ అయితే వాళ్ళ వాళ్ళతో మొహం అయితే నీకు దృష్టిలో వచ్చేస్తాయి కదా, అలా అనుకొని శ్వాస ఏడుస్తూ తీసుకోవాలి పదహారు సార్లు.
హ్మ్. అవును. వస్తది. హ్మ్. హ్మ్.
గుర్తుపెట్టుకోండి, పదహారు సార్లు ఇడవాలి, పదహారు సార్లు లోపలికి పీల్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఏంది థర్టీ టూ టైమ్స్ ఇడవడం పదహారు సార్లు, తీసుకోవడం పదహారు సార్లు. అది నుంచి అంటారు కదా పదహారు సార్లు తిప్పుకున్నావు కదరా బాబు డబ్బు కోసం అంటారు కదా, సిక్స్టీన్ టైమ్స్ తీసుకోవాలి, సిక్స్టీన్ టైమ్స్ ఇడవాలి.
<chuckles> అవునంటారు. హ్మ్.
ఇడిచేసిన తర్వాత మళ్ళీ లేచి రెండు నిమ్మకాయలు కాల్ చేయాలి.
ఓకే. హ్మ్.
ఫస్ట్ ఏంటంటే కొన్ని నిప్పులలో వేయడం చాలా మంచిది.
ఆ! ఆ!
ఇలా మొత్తం నిప్పులు వేస్తాం కదా, ఆ నిప్పులలో వేసేసేయాలి, మనకు డబ్బు వచ్చేయాలి. లేదంటే మంటలు వేసేసినా పర్లేదు, ఇది కాలిపోతుంది.
ఓకే గురుగారు.
కాలిపోయిన తీసుకెళ్ళి వాటర్లో వేసేసేయండి.
హ్మ్.
అతి శీఘ్ర అతి శీఘ్రంగా ఏదో విధంగా భగవంతుడు అనుగ్రహించేసి వాడి మనసు కరిగి మన డబ్బులు తీసేసినట్టు అవుతుంది.
ఓకే.
అదేవిధంగా కొన్ని పారే నీటిలో వేయడం చాలా మంచిది.
హ్మ్. పారే నీటిలో ఏస్తే సరిపోతుంది. హ్మ్.
ఇది చేయడం వల్ల అతి శీఘ్ర అతి శీఘ్రంగా సక్సెస్గా మీరు ఇచ్చిన డబ్బు మీ దగ్గరకు వస్తుంది.
ఓకే. తప్పకుండా గురుగారు. ఇచ్చిన అప్పు రాబట్టడానికి ఎంతో సులువైన రెమెడీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
స్వామి శరణం, శరణం.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకున్న సమస్యకి పరిష్కారం తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అయితే సరిపోతుంది. Thank you.